ప్ర‌జల ఆకాంక్ష‌లు నెర‌వేరేలా నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తానని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేర్కొన్నారు. రూరల్ నియోజకవర్గంలోని 37వ డివిజన్లో సిమెంట్ రోడ్డుకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను వైసీపీకి దూరం జరిగిన తరువాత అప్పటి ప్రభుత్వం నియోజకవర్గంలో అభివృద్ధి పనులు నిలిపివేసిందన్నారు. గత ప్రభుత్వ అరాచకాలకు రాష్ట్ర ఖజానా ఖాళీ అయిందని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సమర్థత వల్ల అభివృద్ధి పనులకు నిధులు వెచ్చించగలుగుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ భానుశ్రీ, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనం దూరం జరిగిన తర్వాత ఆ 16 నెలల కాలంలో వ్యక్తిగతంగా మన నాయకుల్ని, కార్యకర్తల్ని ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేక ఇబ్బందులు పెట్టారు. సోషల్ మీడియా వేదికగా చేసుకుని తప్పుడు ప్రచారాలు చేశారు. వ్యక్తిత్వ హననాన్ని ఇబ్బంది పెట్టే రీతిలో, కుటుంబాలని ఛిద్రం చేసే రీతిలో ప్రవర్తించారు. వాళ్ళు ప్రవర్తించారని మనం కూడా అదే ఒరవడికి పాల్పడితే వాళ్ళకి మనకి తేడా లేకుండా పోతుంది ప్రజల దృష్టిలో. కాబట్టి పెద్ద మనసుతో జరిగినవన్నీ కూడా వదిలేస్తాం. ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మన మీద సాగించినటువంటి అరాచకాల్ని, దుర్మార్గాల్ని, దౌర్జన్యాల్ని, అక్రమ కేసుల్ని, సోషల్ మీడియా దుష్ప్రచారాల్ని పెద్ద మనసు చేసుకుని వదిలేద్దాం. మన ఆకాంక్ష ఒకటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి పదంలో పరుగులు తీయాలా. చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి అర్హుడికి అందాలా. అభివృద్ధి పథకాలు ఎక్కడికక్కడ రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, కల్వర్ట్లు కావచ్చు, కరెంటు కావచ్చు, మంచినీటి పైపులైన్లు కావచ్చు, ఇవన్నీ వేగవంతంగా జరగాల. అదేవిధంగా కష్టకాలంలో మన కోసం పనిచేసినటువంటి పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం చర్యలు తీసుకోవాలా. ఈ దిశగా ప్రయత్నం చేద్దాం. రాబోయే రోజుల్లో నెల్లూరు జిల్లాకి పరిశ్రమలు కూడా పెద్ద ఎత్తున రాబోతున్నాయి. ఆ వచ్చే పరిశ్రమల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో వారందరికీ ఉద్యోగాలు ఏ విధంగా ఇప్పించాలా అన్న దాని మీద దృష్టి పెట్టి అంతిమంగా ప్రజా సంక్షేమం, కార్యకర్తల గౌరవం, దీని మీద దృష్టి పెడదాం. ఎట్టి పరిస్థితుల్లో 600 అయినా 106 అయినా ప్రత్యర్థి రాజకీయ పార్టీ కార్యకర్తల్ని ఇబ్బందులు పెట్టవద్దు.